ఐరకుర్రలు శ్రీ ఆదిలక్ష్మి హోల్సేల్ కిరాణా జనరల్ స్టోర్, Ko.mallavaram, proprietor మన అప్పలనాయుడు మాస్టారు. మరి ఈ షాప్లో అయితే మరి మనకి అన్నీ తుని రేటు మీదే హోల్సేల్గా ఇస్తారు. ఇక్కడ ప్రతిదీ కూడా ప్రతి పండక్కి కూడా మనం ఈ షాప్లోనే అయితే షాపింగ్ చేయండి. మరి చాలా వరకు తగ్గింపు ధరలు అయితే ఉంటాయి. రేపు నాగుల చవితికి నువ్వులు, బెల్లం, అలాగే పూజా సామాగ్రి ప్రతిదీ కూడా మనకి ఈ షాప్లో అయితే హోల్సేల్ ధరకి లభిస్తుంది. రైసు, అలాగే నూనె డబ్బాలు ప్రతిదీ కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఈ షాప్లో షాపింగ్ చేయండి, మీ డబ్బులు ఆదా చేసుకోండి. ప్రతిదీ కూడా మనకి ఇక్కడ దొరకందంటూ ఉండదు. క్వాలిటీ ఫస్ట్, ఇక్కడ ప్రతిదీ కూడా క్వాలిటీ ఫుడ్ అయితే ఉంటుంది. మరి మీరు ఈ షాప్లో షాపింగ్ చేస్తే మరి నాకైతే కామెంట్ అయితే చేయండి. మీ డబ్బులను కూడా ఆదా చేసుకోండి. ఈ షాప్లో షాపింగ్ చేయడం వల్ల పండగ సామానాలు కూడా మనకి ప్రతిదీ రేపు చీడికంతల పండగకి అయితేనేవండి ప్రతిదీ కూడా మనకి ఇక్కడైతే లభిస్తుంది హోల్సేల్ ధరలకే. మర్చిపోకుండా కుర్రలు, షాప్ ఎక్కడ కాదు, మన Ko.mallavaram మెయిన్ రోడ్లో ఉంటుంది, నూకాంబిక చికెన్ సెంటర్ పక్కనే. మర్చిపోకుండా కుర్రలు, షాపింగ్ అయితే చేస్తారని నేనైతే.